నమస్తే, నేను బండారు రామకృష్ణ. నైపుణ్యాభివృద్ధి శిక్షణలో భాగంగా పైప్ లైన్ ఫిట్టర్ వర్క్లో శిక్షణ పొందుతున్న విద్యార్థులకు ఇక్కడ ప్రాక్టికల్ ట్రైనింగ్తో పాటు బయట నుండి కంపెనీ ప్రతినిధులతో సెమినార్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఆస్ట్రాల్ పైప్స్ కంపెనీ ప్రతినిధులతో సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ సెమినార్లో వర్క్ నాలెడ్జ్తో పాటు రేపు నిర్మాణ రంగంలో వీరు పనిచేయనప్పుడు ఎదురయ్యే సవాళ్లను అధిగమించడం, మంచి టెక్నీషియన్గా పేరు తెచ్చుకుంటకు కావలసిన మెలకువలను వివరించడం, ఆధునిక విధానంలో పనిచేయడం, వివిధ అంశముల గురించి విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. మరియు శిక్షణార్థులకు కాంప్లిమెంటరీ గిఫ్ట్గా T shirt, cap, books, brochures అందించడం జరిగింది. ఈ ఉచిత నైపుణ్య శిక్షణకు సంబంధించిన వివరములు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుంటకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.